అందరినీ ప్రేమిస్తూ, అందరినీ గౌరవిస్తూ, అందరికీ మర్యాద ఇస్తూ, హల్లెలూయా, అందరి ఎడల దీన మనసు కలిగి, అందరి ఎడల సాత్వికం కలిగి, అందరి ఎడల ఓర్పు కలిగి, అందరి ఎడల మంచితనం కనుపరుచి, దేవునికి స్తోత్రం, ఫలాలతో కనబడతా ఉండు నువ్వు ఎప్పుడు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొప్ప విషయం తెలుసా, ఇట్లా బస్సులలో వెళ్ళేటప్పుడు ఆ మామిడి తోటలు చూస్తుంటాం కొన్నిసార్లు. ఇటు రా ఇటు రాయచోటి, రాజంపేట ఇటు సైడ్ పోయేటప్పుడు అక్కడ మామిడి చెట్లు ఉంటాయి. కొన్ని చెట్లు ఇట్లా ఓ నిండు ఫలాలు కనబడతాయి, కొన్నిసార్లు ఆకులు కనబడవు. అయితే బస్సులో, ట్రైన్లో, కారులో పోతున్నప్పుడు చూస్తున్నప్పుడు అరే భలే ఉందబ్బా ఈ తోట, అరే భలే ఉందమ్మట. మనది కూడా కాదు అది, మనది కాదు. కానీ మనం ఏం చేస్తున్నాం, దాన్ని చూసి ఒకలాంటి ఏమొస్తుంది మనకు, సంతోషం, ఆనందం వస్తుంది. హల్లెలూయా. అటువంటి ఆత్మీయ జీవితం మనం జీవించాలి దేవుని బిడ్డలారా. మనను చూచినప్పుడు ఇతడ వాడికి ఏం కన్నాడు, ఏం రావాలా? హల్లెలూయా. బా, వారితో మాట్లాడుతుంటే భలే సంతోషంగా ఉంటుంది, వారి దగ్గర కూర్చుంటే భలే సంతోషంగా ఉంటుంది, వాళ్ళతో పరిచయం, వాళ్ళతో గడుపుతుంటే భలే సంతోషం. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఫలాలు ఉన్ననికి వస్తుంది. హల్లెలూయా. రెన్హార్డ్ బాంకే గారిని ఒక వ్యక్తి విమర్శించాడంట. బాంకే గారు, మీరు వాక్యం బాగానే చెప్తున్నారు కానీ మీరు చెప్పే స్టైల్ బాగలేదన్నాడట. ఎందుకంటే ఆయన గట్టిగా అరిసి చెప్తాడు, ఎంత అరుస్తాడంటే ఇంకా మామూలుగా ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా అరిసి గట్టి గట్టిగా చెప్తా ఉంటాడు సువార్త. అయితే ఒకరు అన్నారంట, ఏమని, నీవు చెప్తున్న వాక్యం బాగుంది కానీ నీ చెప్పే విధానం బాగా, అంటే నీ స్టైల్ బాగలేదు, అంత గట్టిగా అరవలసిన అవసరం లేదు కదా, చౌటోళ్ళు ఎవరు లేరు కదా అని అంటే ఈయన చూసి నవ్వి అహహా అని, బ్రదర్, గలతీ ఐదు ఇరవై రెండు ప్రకారము ఆత్మ ఫలాలలో సంతోషం అనే ఫలం నాకుంది కాబట్టి నేను ఆ ఫలమును వాడుకుంటున్నాను అన్నాడట. క్రియల్లో పెట్టకుండా అది మృతం అంటాడు. అట్లనే ఇప్పుడు నాకు సంతోషం ఉంది, నాకు సంతోషం ఉంది అంటే ఏం పెట్టాలి అది? హల్లెలూయా. సాత్వికం ఉంది, నాకు సాత్వికం ఉంది అంటే ఎట్లా పెట్టాలా? ఆశా నిగ్రహం ఉంది, ఆశా నిగ్రహం ఎట్లా పెట్టాలా? ఇప్పుడు కావాలి అది. ఇంట్లో అందరు తింటా ఉంటారు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, గాడ్ బ్లెస్ you, అదేసుకో ఇదేసుకో, నో ప్రాబ్లం, తినో, అది ఆశా నిగ్రహం.
నీళ్ళ మీద నీళ్ళు అంతుంటే తినరా అంటారు ఇక వాళ్ళు. హల్లెలూయా, నేను ఉపవాసంలో ఉన్నా తెలుసా అని కొంతమంది ఎంత చక్కగా దీనంగా చెప్తుంటారు. హల్లెలూయా, సంతోషంగా చెప్పే మాట మాది. పండుగలో ఉంటే సంతోషం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రొట్టెల పండగ అంటే ముప్పై రెండు పండ్లు కనబడతాయి, ఉపవాస పండగనే అన్నీ మూసుకుపోతాయి. అట్లా దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన తండ్రి ఎవరు? ప్రేమించే తండ్రి. ఆమేన్. ఆయన ఏం కోరుకుంటున్నాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించేవారిని. సో ఆత్మతో సత్యముతో ఆరాధించాలంటే ఏంటి? మొట్టమొదటిగా మనం మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసుకోవాలి. రెండవదిగా తెలుసుకున్న మనము ఆయనకు మనను మనము సంపూర్ణంగా సమర్పించుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. ఆయన ఎదుట సాష్టంగా పడాలి. అదే అన్నమాట నిజమైన ఆరాధన, ఆత్మతో సత్యముతో ఆరాధించడం. సో తండ్రి ఎవరు? ఆమేన్, ప్రైజ్ లార్డ్. ప్రేమ అయి ఉన్న తండ్రి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ అయి ఉన్న తండ్రి అయినా దేవునికి స్తోత్రం. మన తండ్రి ఎవరు? ప్రేమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. శాశ్వతమైన ప్రేమ కలిగిన తండ్రి ఆయన. ఆమేన్, దేవునికి స్తోత్రం. సో అటువంటి తండ్రికి మనం అందరం ఎవరము? కుమారులము, కుమార్తెలము. దేవునికి స్తోత్రం. సో ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం కూడా. అంటే ఈరోజు మనం నేర్చుకుంటుంది ఏంటి? ప్రేమ. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆయన ప్రేమను మనం తెలుసుకుంటే, ఆయన ప్రేమను మనం అర్థం చేసుకుంటే, ఆయన ప్రేమలోనికి మనం వెళ్తే అప్పుడు నిజమైన ఆరాధన బయటకు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెలియకుండానే కన్నీళ్ళు గారుతూ ఉంటాయి, తెలియకుండానే కేకలు వస్తూ ఉంటాయి, ఓ డ్యాన్సులు ఆడుతూ ఉంటాం తెలియకుండానే. ఆయన ప్రేమ ఎంత గొప్పది తెలుసా? మరణము కంటే గొప్పదైన ప్రేమ. హల్లెలూయా, హల్లెలూయా. సో ఆయన ప్రేమను ఎప్పుడైనా తెలుసుకున్నావా? అందుకే పౌలు అంటాడు సంఘముతో, మీకోసం నేనేమని ప్రార్థన చేస్తున్నాను తెలుసా? సమస్త జ్ఞానానికి మించిన ఆయన యొక్క ప్రేమ యొక్క లోతు, ఎత్తు, వెడల్పు మీరు తెలుసుకోవాలని దానికోసం నేను మీకోసం ప్రార్థన చేస్తున్నట్టు. మనం ఎప్పుడు దాంట్లోనే ఉండాలి. రీసెర్చ్లు చేస్తుంటారు కొంతమంది, నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు, కొంతమంది అయితే జీవితాంతం. Praise Lord. So మనం కూడా జీవితాంతం రీసెర్చ్ చేయాల్సింది ఏంటి? ఆమేన్. ఈరోజు నుంచి డైరీలో ఈరోజు మీరు ఏ ప్రేమను, దే తండ్రి ప్రేమను ఎంత తెలుసుకున్నారో రాసుకోండి. ప్రతిరోజు తండ్రి ప్రేమని ఎట్లా తెలుసుకుంటున్నారో అది రాసుకుంటూ పోండి. నెలలో మీకు అర్థమవుతుంది ఎంత ప్రేమ తెలుసుకున్నారో. అట్లా రెండు నెలలు రాసుకుంటే రెండు నెలలు, ఇది హోంవర్క్ అనమాట మనం చేయాల్సింది. అది సమస్త జ్ఞానానికి మించింది అది.
ఆమేన్, హల్లెలూయా. సో ఈరోజు ప్రేమ ఉన్నవాన్ని ప్రేమ ఏమై ఉన్నదో తెలుసుకోవాలి మనం. అప్పుడు నిజమైన ఆరాధన, సత్యమైన ఆరాధన. ఆమేన్. పెదవులతో ఆరాధన కాదు, హృదయముతో ఆరాధన బయటకు వస్తుంది. Hallelujah, hallelujah, hallelujah. So number one, who is our father? మన తండ్రి ఎవరు? ప్రేమయున్న తండ్రి. ఆమేన్. రెండవదిగా కుమారుడు. కుమారుడు ఎవరు? చూడండి, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై మూడు అనుకుంటా.
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు
అది కదమ్మా, ముందు వంశావళి దగ్గర ఉంటా చూడు ఒకటి. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా,
ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు.
చాలా మంది దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు అన్న మాట కింద ఏమని రాయబడింది? యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. ఆమేన్. యేసు ఎవరు? రక్షకుడు అని చెప్పండి అందరు కూడా. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి? రక్షించేవాడు అని అర్థం. హల్లెలూయా. ఎక్కడి నుంచి రక్షిస్తాడట? ఆ కొంచెం ముందు భాగంలో పోతే వారి పాపముల నుండి ఆయన ఏం చేస్తాడు? రక్షిస్తాడు. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. పాపముల నుండి రక్షించే రక్షకులు ఈ భూమి మీద ఎవ్వరు కూడా జన్మించలేదు. ఎవరి వలన కాలేని పని ఏంటంటే పాపముల నుండి రక్షించడం. హల్లెలూయా, హల్లెలూయా. పాపముల నుండి రక్షించే ఆ రక్షించే రక్షణ రక్షించడం వల్ల కాక పాపాన్ని లేకుండా చేయాలని శిక్షలు అమలు చేస్తారు. ఉరి శిక్ష, రాళ్లతో కొట్టే శిక్ష, రకరకాల శిక్ష. అంటే పాపం అక్కడికి, కానీ ఎవరి వలన కాలేదు అది. కానీ యేసు ప్రభు ఎందుకు వచ్చారు? ఆమేన్. పాపములో నుండి రక్షించడాని కోసం. అంటే యేసు ప్రభు ఎవరు అంటే రక్షకుడు. హల్లెలూయా. యేసు ప్రభును మనం ఎట్లా చూడాలా? He's a saviour. ఆయన రక్షకుడు, మన ఆత్మలకు రక్షకుడు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. నశించిపోతున్న మన ఆత్మలను వెతకి రక్షించిన రక్షకుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. నిన్ను నన్ను రక్షించడానికి తన్ను తాను తగ్గించుకున్నాడు.
నిన్ను నన్ను రక్షించడానికి ఆ పరలోక మహిమను విడిచిపెట్టి వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి ఆయనకున్న ఘనతను, ఆయనకున్నవన్నీ కూడా పక్కన పెట్టి వచ్చాడు. నిన్ను నన్ను రక్షించడానికి ఆయన శిలువ మీద మూడు మేకుల మధ్యలో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో ముళ్ళ కిరీటము బల్లెములో పొడిపించుకొని ఆయన నీ కోసం నా కోసం సజీవ యాగముగా చేయబడ్డాడు, సమర్పించుకున్నాడు నిన్ను నన్ను రక్షించడానికి కోసం. So he paid the price. ఆయన వెల చెల్లించాడు. అందుకే పౌలు అంటాడు, మీరు క్రీస్తు రక్తం చేత కొనబడిన వారు. ఆమేన్. సంఘానికి ఆయన శిరస్సు అయి ఉన్నాడు. ఈ సంఘానికి ఈ సంఘాన్ని ఎట్లా కొన్నాడంటే శిలువ రక్తము ద్వారా, ఆయన కార్చిన రక్తము ద్వారా నిన్ను నన్ను కొనుక్కున్నాడు. హల్లెలూయా. కొనుక్కొని ఏం చేశాడంటే ఆయన రక్తంతో నిన్ను కడిగి నిన్ను శుద్ధీకరించి, ఆమేన్, హల్లెలూయా, నిన్ను ముద్రించాడు ఆయన. ఆమేన్. కాబట్టి ఆయన ఎవరు? ఆ రక్షణను ఎప్పుడైనా అర్థం చేసుకున్నావా? ఆ రక్షకునికి ఎప్పుడైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించావా? ఆయన కాపాడిన విధానం, కాపాడుతున్న విధానం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన చూపించిన ఆ కృప, ఆయన చూపించిన ఆ మంచితనం, ఆయన చూపించిన ఆ దయ, ఆయన చూపించిన ఆ కనికరం, ప్రైజ్ లార్డ్, ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నావా? మనము మన అపరాధముల చేత చచ్చిన వారం గట, మన పాపములతో అపరాధాలతో చచ్చిన వారం. అటువంటి వారిని ఏం చేశాడైనా? ప్రైజ్ లార్డ్, రక్షించాడు. హల్లెలూయా. నాయనా ఈరోజు రక్షణ దయచేసి నాయనా నీ రక్షణలో కొనసాగిపోయే కృప నాకు ఇచ్చినందుకు వందనాలయ్యా అని మనం చెప్పగలుగుతున్నామా? హల్లెలూయా. అది మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఆమేన్. నువ్వు రక్షింపబడిన వానివే. నీకు ఇంకొక మాట చెప్తున్నాను, ఈ రక్షణను ఎవ్వరు దొంగలించరు. దొంగలించడానికి ఎవ్వరి వలన కాదు. ఎందుకంటే ఆయన రక్షించాడు. ఆమేన్. ఆ పాపం వలన వచ్చే జీతం మరణము, ఆ మరణముల నుండి ప్రభు మనం రక్షించాడు. అది రక్షించడానికి, ఆ ముళ్ళు అనే దాన్ని విరగ్గొట్టడానికి యేసు ప్రభువే ఏమయ్యాడు? స్వయాన ఆయన తన్ను తన్ను మరణానికి అప్పజెప్పుకున్నాడు. హల్లెలూయా. ఆ గొప్ప ప్రేమను మన ఎడల కనుపరిచాడు. ఆయన మంచితనాన్ని అంతా మనకు వెల్లడిపరిచాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అటువంటి వాణిని మనం ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండాలి. ఎట్లా ఆరాధించాలా? పెదవులతో కాదు, హృదయ అంతరంగముల నుండి, ఆత్మతో, సత్యముతో. ఏం చూసావని ప్రభా నా కొరకు ప్రాణం పెట్టావు?
ఏమేన్? ఏ మంచితనం లేని నా కోసం నిందలు అనుభవించావు, నా కోసం ఆ మూడు మేకులను అనుభవించావు, నా కోసం శాపాన్ని, నా నా యొక్క రోగాన్ని అన్నీ అనుభవించావే, నీ ప్రేమను బట్టి నీకు వందనాలయ్యా అంటూ ప్రభువును మనం ఆత్మతో ఏం చేయాలా? Praise Lord, hallelujah. తలచుకుంటే చాలు ఓ యేసు నీ ప్రేమ జల జల జల. ఆ పాట క్రియారూపం దాల్చును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. బండ హృదయము బండగా ఎందుకు మార్చబడుతుంటదంటే ఈ ప్రేమను మర్చిపోయింటాం. కుమారుడి బాధ అంతా ఒకటే, సంఘానికి చెప్తున్న మాట ఇది. ఆమేన్. ఏడు సంఘాలకు ఉత్తరం రాస్తూ చెప్తాడైనా ఏమని? ఎఫెసీ సంఘమా, నీ మొదటి ప్రేమను మర్చిపోయావు. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏం మర్చిపోయావు? Praise the lord. కాబట్టి నువ్వు మారు మనసు పొందు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మారు మనసు పొందడానికి జీవ కిరీటం అంట, మారు మనసు పొందిన తెల్ల బట్టలు అంట, మారు మనసు పొందిన ఆమేన్ వాయిద్యం అంట. హల్లెలూయా. ఎన్నో దాచిపెట్టాడు అక్కడ. సో ఇప్పుడే పొందుకో, ఈరోజు నీకు దేవుడు ఇచ్చింది మారు మనసు పొందడానికి. ఆమేన్, హల్లెలూయా. అందుకే ప్రభు ఏం చేశారంటే ఆ అన్నీ మర్చిపోతామని దేవునికి స్తోత్రం బోధ ఇచ్చాడు, సహవాసం ఇచ్చాడు. వెంటనే రొట్టె విరుచుట యందు అన్నాడు. అంటే ఆ రొట్టె విరుచుటలో మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలా చెప్పాలా? మన హెబ్రోన్లో ఏముండాలా? బోధ ఉండాలా, సహవాసం ఉండాలా, రొట్టె విరుచుట ఉండాలా. రొట్టె విరుచుట దేనికి సాదృశ్యం అంటే యేసయ్య ప్రేమను జ్ఞాపకం చేసుకోవడానికి సాదృశ్యం. ఆమేన్, హల్లెలూయా. ఈ మట్టి దేహాలు మహిమ దేహాలుగా మార్చబడడాని కోసం ఆయన దేహాన్ని ఒక మ్రాను పైన ప్రభు ఏమయ్యారు? వేలాడాడు. అది ఆయన ప్రేమ. దేవునికి స్తోత్రం. ఈరోజు దీనికి బ్యూటీ రావడానికి కారణం యేసయ్యనే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు కొన్ని అపవిత్రాత్మలు పట్టిన వారు ప్రార్థన చేస్తుంటే ఆ లోపల ఉన్న దయ్యాలు బయటకు వచ్చినప్పుడు ముఖాలు ఉంటాయి, భయంకరంగా ఉంటాయి. ఏ అని కళ్ళు పండ్లు కొరుక్కొని రకరకాలుగా నురుగ్గార్చుకుంటా అవన్నీ దయ్యం చేష్టలు, అవి దయ్యాలు, వారి ఆకారం అవి. కానీ ఎప్పుడైతే ఒక ప్రార్థనాపరుడు దేవుని మన్ దేవుని సన్నిధిలో నుంచి వస్తాడో వాడి ముఖం ఎట్లుంటుంది తెలుసా? తేజస్సుతో నింపబడి ఉంటుంది. స్టెఫను ముఖము దేవదూత ముఖం లాగుందట. మీ ముఖాలు అట్లనే ఉంటాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దీనికి మేకప్లు అవసరం ఉండవు. Thank you హార్ట్తో నువ్వు నింపబడు, ఒరిజినల్ బ్యూటీ ఉంటుంది బయట. అనుభవిస్తున్నాను కాబట్టి మాట్లాడుతున్నా. లోపల కృతజ్ఞత స్వభావంతో నింపబడి ఉండు. ఎప్పుడు చూసినా thank you Jesus అని చెప్తా ఉండు, వందనాలు యేసయ్యా అని చెప్తా ఉండు, వందనాలు ప్రభు అని చెప్తా ఉండు. ఇతరుల ఎడల కూడా నువ్వు నువ్వు ఇతరుల ఎడల కూడా నువ్వు కృతజ్ఞత కలిగి ఉండు. చూడు ఎంత ఉంటుందో నీ ముఖంలో కళ. Praise the lord. ఒక్క సంబంధం చాలు పెళ్ళి అయిపోతుంది. బోకర్లు బోకర్లు పనికిరారు. హల్లెలూయా, ఆమేన్. ఒక్క ఇంటర్వ్యూ కాదు, ఒక్క ఇంటర్వ్యూ చాలు జాబ్ వచ్చేస్తుంది. ఆమేన్. దేవునికి ఒక్క అటెంప్ట్ చాలు పాస్ అయిపోతావు. ఎందుకు? నీలో ఉంది ప్రభు స్వభావం, నీలో ఉంది కృతజ్ఞత భావం. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీకు పెద్ద లారీ కొనిస్తే అబ్బా నేను జీవితంలో మర్చిపోను అన్నా అన్నది కాదు, ఒక పినీస్ కొనిచ్చినా చెప్పాలా మాటను. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అది అది దేవుడు కోరుకుండేది. Praise the lord. కాబట్టి ఈరోజు ఉందా మనకు? వారే ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించేవారు. Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు అందరం ఆరాధన చేసుకుందాం, లేయండి చేతులు ఎత్తండి అనగానే రాత్రి అంతా నిద్రపట్టలే ప్రభువా, తిన్నది అరగలే ప్రభువా, ఇంటి పక్కన వాళ్ళు నన్నే ఉరిమి చూశారు ప్రభువా, పొరకని తిప్పి చూపించింది ప్రభువా. ఇవన్నీ ఆరాధనలో. అవునా? చెప్పరే గట్టిగా. అందరం ఆరాధన చేసుకుందామంటే అందరం ఆవలిద్దాం అనిపిస్తుంది కొంతమందికి. ఆ ఆవలిస్తున్నా, ఎంత ఆవలిస్తారంటే లోపల ఏమున్నాయి అన్ని కనబడతాయి. No scanning. హల్లెలూయా. అలసిపోయిన వాళ్ళంతా జీవితంలో. Praise lord, హల్లెలూయా. ఏం చెప్పినా నేను? రమ్మనగానే ఏం చేశాడు? పేతురు నీళ్ళ మీదకి వచ్చినట్టు వచ్చినాడు. హల్లెలూయా, ఆమేన్. నడవమనగానే ఏం చేశాడు? పొమ్మనగానే ఏం చేశాడు? Praise lord. ఇప్పుడు మనం ఏం చెప్తాం? విజయ్ కుమార్ నడిచాను, పోయాను, కూర్చున్నాను కదా. దేవుని ఆత్మ కూడా అంతే. పరిశుద్ధాత్ముడా నువ్వు ఏం కోరుకుంటావు మా దగ్గర నుంచి అని అడిగితే, నేను నేను చెప్పే మాటకు నువ్వు లోబడితే చాలు అంటాడు పరిశుద్ధాత్ముడు. నా నడిపింపుకు నువ్వు లోబడితే చాలు అంటాడు.
అదే లోబడ్డమే నడిపింపంటే. ఎందరైతే దేవుని ఆత్మచేత నడిపించబడతారో వారే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడా లేదా అని ఎట్లా తెలుస్తుంది అంటే నడిపింపు వస్తుంటుంది నీకు. ఒక దగ్గర ఉంటావు, అది దేవుడు నివసించే ప్రాంతం కాదు. అక్కడ రాగానే ఒకలాగా ఉంటుంది లోపల, ఏదో టెన్షన్ లాగా, అయోమయంగా, అసలు అక్కడ ఉండబుద్ధి కాదు. ఏం చేస్తావు మెల్లగా అంటే అది ఇండికేషన్, దేవుని ఆత్మ నీలో ఉండి డైరెక్షన్స్ ఇస్తున్నాడు. నాయన అపహాస్యాలు కూర్చునే చోటు నాయన ఇది, పాపులు నడుచుకునే మార్గం నైనా అని ఆ డైరెక్షన్ వచ్చింటుంది. అదే వెంటనే నువ్వు విన్నట్లు వెళ్ళిపోయినావు అనుకో, పెద్ద అపాయం నుండి తప్పించబడతావు. కొన్నిసార్లు ఏం చేస్తామా, ఏముందిలే ఆ స్వరం వస్తూనే ఉంటుంది, మనం చేసేదే చేస్తామని కూర్చుంటాం చూడు, అప్పుడు ఇబ్బంది పడతాం. నాకు ఎందుకు అనిపించిందన్నా, కాకపోతే నాకు అంటారు. హల్లెలూయా. అంటే దేవుని ఆత్మకు నువ్వు ఏం కాలే, లోబడలేదు కాబట్టి ఇబ్బంది. లోబడని పిల్లలకు అంతే, లోబడని పిల్లలకు. So Holy Spirit guidance is very important. ఆయన ఎప్పుడు గైడ్ చేస్తూనే ఉంటాడు. నీ లోనికి వచ్చిన ఆత్మ ఎప్పుడు నీకు ఏం చేస్తుంటాడు? ఆయన గైడ్ అనే వాక్యం చెప్తుంది. He's a teacher. ఆయన ఎప్పుడు బోధిస్తూనే ఉంటాడు మనకు. ఆమేన్, హల్లెలూయా. అది బాధ ఉంటుంది మనకు ఆ బోధ వినాలంటే. ఆమేన్. కానీ ఇంటే బాగుపడతాం, ఇంటే మామూలుగా ఉండదు నీ జీవితం. సో ఆయన ఎవరో నువ్వు తెలుసుకొని, ఆ తెలుసుకున్న దాన్ని బట్టి నువ్వు ఏం చేస్తావో తెలుసా? ఆత్మతో సత్యముతో ఆరాధిస్తావు. సర్వసత్యములోనికి నన్ను నడిపిస్తున్న పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా అని చెప్తావు. హల్లెలూయా. ఆపదలోంచి నన్ను తప్పిస్తున్న ఆత్మ నీకు వందనాలని చెప్తావు. భయంకరమైన లోక మాలిన్యం తాకకుండా నన్ను భద్రపరుచుకుంటూ కాపాడుతున్న ఆత్మ నీకు వందనాలు. అది ఆత్మతో సత్యముతో ఆరాధించే విధానం. ఆమేన్. తండ్రి ఎవరో తెలుసుకున్నావు, కుమారుడు ఎవరో తెలుసుకున్నావు, పరిశుద్ధాత్ముడు ఎవరో తెలుసుకున్నావు. సో వీళ్ళల్లో ఉన్న ఆ గొప్పతనాలు తెలుసుకున్న నీవు ఇప్పుడు చేస్తావు చూడు ఆరాధన, అది నిజమైన సత్యమైన ఆరాధన. హల్లెలూయా. కాబట్టి ఆరాధన అంటే ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకొని నిన్ను నువ్వు ఆయనకు సమర్పించుకోవడమే ఆరాధన. హల్లెలూయా. అట్టి ఆరాధనతో దేవుడు మనం నింపును గాక. అట్టి ఆరాధికులుగా మనం మార్చబడదుము గాక. వారు తమ పెదవులతో నన్ను ఆ ఘనపరుస్తారు కానీ వారి హృదయం నాకు లిప్స్తో వచ్చే వర్షిప్ వద్దు, హార్ట్తో వచ్చే వర్షిప్ కావాలి. హృదయంతో దేవుణ్ణి ఘనపరిచే వారిని దేవుడు హృదయానుసారులు అంటాడు.
ఆయనకి ఇష్టానుసారులు వాళ్ళు. ఆమేన్, హల్లెలూయా. ఈ ఈ తెలుసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా వేరేవి ఏమి ఆలోచన చేయరు వాళ్ళు. అందుకే చూడండి, కొంతమంది ఆరాధనలు అట్లా చేతులు ఇట్లా పెట్టి నిలబడిన వాళ్ళు ఆరాధన అయిపోయేలోపు ఇట్లా ఇట్లుంటారు. ఆమేన్, హల్లెలూయా, ఇట్లకి వెళ్ళిపోయి ఉంటారు. దేన్ని బట్టి? ఆత్మలో వారు ఏమైపోయారు? దాన్ని అంటము పరవశం అయిపోవడమే. కొంతమంది ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి చూస్తుంటారు. వాళ్ళు ఎవరు? ఎప్పుడైనా చేశారా? హల్లెలూయా, ఆమేన్. బోరింగ్గా కొంతమందికి అనిపిస్తుంది, ఇంత ఇంతసేపు నిలబెడతారు ఏందబ్బా. ఎందుకంటే వాళ్లకు ఆయనను ఘనపరచడం రాదు కాబట్టి. ఆయనను ఘనపరచడం నేర్చుకుంటే నువ్వు నిలబడి ఉన్నావు అనుకో, గాల్లో తేలుతున్నట్టు కనబడుతూ ఉంటుంది నీకు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు మన నట్టి కృపతో నింపు నింపి నడిపించునుగాక. మనందరినీ దేవుడు ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధికులుగా చెయ్యునుగాక. ఆమేన్, హల్లెలూయా. అందరు మోకాళ్ళ మీదకి వద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఆత్మతో సత్యముతో ఆరాధించాలని మీరు కోరుకున్నారని మీ వాక్యం సెలవిచ్చినట్లు మేము ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించాలంటే ఆరాధన ఏంటో మేము నేర్చుకున్నామయ్యా. మిమ్మల్ని మేము తెలుసుకొని మమ్మల్ని మేము మీకు సమర్పించుకోవాలి అన్నదే నిజమైన ఆరాధన అని ఈరోజు మాతో మాట్లాడారు. మీకు వందనాలు. మీరు ఏమై ఉన్నారో అది మేము తెలుసుకోవాలయ్యా. మీరు ఎట్టివారై ఉన్నారో మేము తెలుసుకోవాలి నాయన. మీలో ఉన్న ఆ మంచితనమంతా తెలుసుకోవాలి. మీరు ప్రేమ అయి ఉన్నారని, మీరు రక్షించేవారై ఉన్నారని, మీరు మాలో నివసించేవారై ఉన్నారని మేము తెలుసుకొని మీకు మీ నామాన్ని ఘనపరుస్తున్నామయ్యా. తండ్రి, మీకు వందనాలు ప్రభువా. పెదవుల ఆరాధన వద్దు నాయనా, లోతులోనికి వెళ్ళి మిమ్మల్ని తెలుసుకొని ఆరాధించే కృప మాకు దయచేయి.
ఒక రెండు పాటలు పాడి సంతోషించే ఆరాధన వద్దు ప్రభా. నాలుగు చప్పట్లు కొట్టి అయిపోయింది ఆరాధన అనుకునేది వద్దు ప్రభా. ఆయన మీలోనికి వెళ్ళి ఆరాధించే కృప నాకు నేర్పించండి, మాకు నేర్పించండి ప్రభా. గొప్ప దేవా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు, యేసురాజా మీకు వందనాలు. సమీపించరాని తేజస్సులో వహించుమావా యేసయ్యా మీకు వందనాలయ్యా. కోటి సూర్యుల కంటే అధికమైన తేజస్సు కలిగిన దేవుడువు నీవు ప్రభా, భీకరమైన వాడవు నీవు ప్రభా. అటువంటి మిమ్మల్ని ఆరాధించే కృప మాకు ఇచ్చినందుకు నాయనా, మా ఆరాధన పైన మీరు ఆసీనులు అవుతున్నందుకు మీకు వందనాలయ్యా. నాయనా, ఈరోజు ప్రతి ఒక్కరిని ట్రూ వర్షిపర్స్గా మీరు మా మార్చమని ప్రార్థిస్తున్నాను. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించువారిగా, ఆరాధికులుగా ప్రతి ఒక్కరిని మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను. రూపాంతరపు అనుభవంలోనికి నడిపించండి అయ్యా. మీ కృపచేత నింపండి ప్రభా. మీకే స్తుతి, మీకే ఘనత, మీకే మహిమ తండ్రి. అందుకే పౌలు శీలలునైనా చెరసాలలో ఉన్న కూడా ప్రభా, సంకెళ్ల మధ్యలో ఉన్న ప్రభా, వారు కీర్తనలు పాడుచు మిమ్మల్ని ఘనపరిచారు ప్రభా. కీర్తనలు పాడుచు మిమ్మల్ని ఆరాధించారు ప్రభా. నాయనా, దావీదు వీధులలో నాట్యము చేస్తూ మిమ్మల్ని ఆరాధించాడయ్యా. ఎందుకంటే మీరు ఏమై ఉన్నారో దావీదుకు తెలుసు. ఎక్కడో గొర్రెల మందలో, గొర్రెల దొడ్డిలో ఉన్నవాని, పెంట మీద ఉన్నవాని సింహాసనముల మీద ఎక్కించిన గొప్ప తనము కలిగిన దేవుడవని, ఎన్నిక లేని వారిని గొప్ప జనాంగంగా మార్చే రాజు అని, అది ఎరిగి ఎరిగి మిమ్మల్ని నాట్యము చేస్తూ ఆరాధించాడయ్యా. సాష్టాంగపడి ఆరాధించాడయ్యా. ఆయన ఏమై ఉన్నాడో అది మర్చిపోయి ఆరాధించాడయ్యా. ఆయన ఎక్కడున్నాడో అది మర్చిపోయి ఆరాధించాడయ్యా. అటువంటి ఆరాధన మాకు నేర్పించండి. ఓ దేవా నీకు స్తోత్రము నాయనా. అటువంటి ఆత్మీయ లక్షణాలతో నన్ను మమ్మల్ని నింపండి ప్రభా. కనబడే ఆరాధన వద్దయ్యా, వినబడే ఆరాధన వద్దయ్యా, మీలో ఆనందిస్తూ ఆరాధించే ఆరాధన మాకు కావాలయ్యా. అటువంటి ఆత్మతో మమ్మల్ని అందరినీ నింపమని ప్రార్థిస్తున్నాను. మీకే స్తుతి, మీకే మహిమ, మీకే ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నా మా పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.